త్రేతాయుగంలో శ్రీరాముల వారిచే ప్రతిష్ఠించబడిన టంగుటూరు మండలం పసుకుదురు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పర్వతవర్ధిని సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం నందు మహాశివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేలాదిగా భక్తులు శివరాత్రి నాడు శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి లింగోద్భవ సమయంలో రుద్రాభిషేకాన్ని వేద పురోహితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు వేలాది మందికి నిర్వాహకులు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విద్యుత్ దీపకాంతులతో ఆలయ పరిసరాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. మహామహిమాన్వితమైన శ్రీరాముల వారిచే ప్రతిష్ఠించబడిన శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానాన్ని దాతలు మరియు గ్రామ పెద్దల సహకారంతో అన్ని విధాలుగా నిర్వాహకులు అభివృద్ధి చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి ఆలయ ప్రాంగణంలో దక్షిణామూర్తి మరియు కాలభైరవ స్వామి వారి ఆలయం కట్టించుటకు నిర్ణయించారు. కావున భక్తులు తమ తోడ్పాటు అందించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని నిర్వాహకులు తెలిపారు.
అతికేదైనా.
కనకవస్తువాహం
Ongole.
కొండరాయిలు వేసి ఉన్నాయి కదా, మామూలు ఆ టాకింగ్ పెడదాం అనుకో కూడా పట్టుకోవాలి. నా మాట అన్న కష్టమైద్దేమో అన్నట్టు మనం ఏదన్నా ఇదంతా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. వాళ్ళు కూడా ఎండోమెంట్ కూడా కొంచెం ఉండొస్తుంది. మామే ఈ పాటు నువ్వు మాట్లాడాలా, పొద్దున్న మీ నాన్న మాట్లాడాడుగా, పొద్దున్న నీ గురించి కూడా చెప్పి.
వెంకటరత్నం నామధేయస్య, సురేంద్ర నామధేయస్య సకుటుంబానాం, నాగవేణి నామధేయస్య, జనార్దన్ నామధేయస్య సకుటుంబానాం యజమానస్య పేరు చెప్పు పెద్దయినా గోత్రం గోత్రోద్భవస్య వెంకయ్య నామధేయస్య, భార్య పేరు, పిల్లల పేర్లు, కొడుకు పేర్లు, కోడల పేర్లు. హైమావతి నామధేయస్య, లోహిత్ నామధేయస్య, చిన్ని నామధేయస్య, మున్ని నామధేయస్య, బాబులు నామధేయస్య, మీనాక్షి నామధేయస్య సకుటుంబానాం క్షేమధైర్య విజయ.
వచ్చాను వచ్చాను,
మమ్మల్ని కూడా కవర్ చేయండి అట్లా. అమ్మ రావాలా బయటికి?
ఏదో పని ఉంది రా, వస్తా.
బబ్లు నవ్వాలయ్యా.
కనిపిస్తుంది.
శంకర అంతఃసర్వభూతేషు గృహాయాం ఇష్టమూర్తిషు తం విఘ్నశ్వం వడస్కారస్వం ఇంద్రస్వం రుద్రస్వం విష్ణుస్వం బ్రహ్మత్వం బ్రహ్మత్వం ప్రజాపతి స్వం తదా పాప జ్యోతిరసోమృతం భూర్భువ సర్వం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా.
అస్తద్విపదే సించతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహస్రశీరుష పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో భృత్వా అక్షతిష్టదశాంగి సరస్వతి దరిద్రం నీలలోహిత ఏషాం పురుషాణమేషాం పశూనాం మాభిర్మరోమ ఏషాం కించన మమతో యాతే రుద్రః శివాతనో శివాన్ విశ్వాహ భేషజే శివా దుస్వప్ననాశిని.
రుద్రస్య వేష.
ఈశాయ నమః, అనఘాయ నమః, భుజంగభూషణాయ నమః, భర్గాయ నమః, గిరినందినే నమః, గిరిప్రియాయ నమః, మృదువాసే నమః, పురారాతయే నమః, భగవతే నమః, మహాసేన జనకాయ నమః, చారు విక్రమాయ నమః, రుద్రాయ.
దదాతి సామ్రాజ్యం భోజ్యం మహారాజ్యం పారమేశ్వం మహారాజ్యమాధిపత్యమయం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర సర్వేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః తత్పురుషేభ్యో కర్పూరానందనీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి.
నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం.
నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వశకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. ఈ దేవాలయము పూర్వకాలం నుంచి వంశపారంపర్యంగా కూడా మేము ఈ గుడి చేస్తూ ఉన్నాము. ఇది శ్రీరామచంద్ర వారి ప్రతిష్ట అని ఇక్కడ స్థల పురాణం చెబుతున్నారు. రావణాసురుని సంహరించినటువంటి పాప పరిహారార్థం వశిష్ఠ మహర్షి సలహా మీద ఆయన సూర్యోదయానికి పూర్వమే నూట ఎనిమిది శివలింగ శివలింగములకు ప్రతిష్ట పూజా కార్యక్రమం చేసుకునేవారని చెప్తున్నారు. అయితే ఆ పాప పరిహారార్థం శ్రీరామచంద్ర వారు రామేశ్వరం నుంచి వ్యాసకాశీ వరకు కొన్ని శివలింగములు ప్రతిష్ఠ చేశారని, రామేశ్వరంలో సైకతలింగం ఈ ప్రాంతానికి వచ్చేటప్పటికి శివలింగాలు అయిపోవడం వలన పసుపును కుదురుగా చేసి ప్రతిష్ఠ చేశారని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. కావున ఈ గ్రామంకు పసుకుదురు, పసుముద్ర అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ స్వామివారి యొక్క అనుగ్రహం వలన ప్రతి భక్తుని యొక్క కోరికలు సంపూర్ణంగా కూడా నెరవేరుతూ ఉంటాయని భక్తుల యొక్క విశ్వాసం.
ఈ గుడి యొక్క ఈ గుడి ఇంత విధంగా కూడా రావడానికి గల ప్రధాన కారకుడు మన హరిబాబు గారు. వాళ్ళ యొక్క స్నేహితులంతా కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోటి ఈ గుడి దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నది.
మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పి ఇక్కడ
నా పేరు మధుబాబు,
సోమరాజు.
సోమరాజుపల్లి మధుబాబు అని అంటారు. మా నాన్నగారు ఇక్కడ దాదాపు ఎనభై సంవత్సరములు ఆయన సేవ చేసి ఈ మధ్య ఒక పది సంవత్సరముల క్రితం కాలం చేశారు. తదుపరి నేను ఈ దేవాలయమునకు అర్చకత్వం చేస్తూ ఉన్నాను.
నేను దివి హరిబాబు, మాది ఆల్కర్పాడు. ఇక్కడ చెరువులు చేస్తూ ఉంటాం. ఇది పసుముద్ర విలేజ్. ఇక్కడ పురాతన శివాలయం ఆల్రెడీ ఎప్పటి నుంచో తరతరాలుగా ఉంది. మేము రెండు వేల ప్రాంతం నుంచి ఈ ఏరియాలో ఆక్వాకల్చర్ చేస్తూ ఉంటాం. మేము మా కమిటీ అంతా ఒక ఇరవై మంది టీము ఉన్నారు, అందరు బ్యాచ్ అంతా. అందరి సహకారంతో ఇక్కడ ప్రతి శివరాత్రికి భారీగా ఒక పది నుంచి పన్నెండు వేల మంది దాకా భక్తులు వస్తూ ఉంటారు. మార్నింగ్ ఆరు గంటల నుంచి మిడ్ నైట్ పన్నెండు గంటల దాకా కూడా దర్శనం భాగ్యం కల్పిస్తూ ఉంటాం లోపల. అట్లాగే వచ్చిన వాళ్ళందరికీ ఉదయం ఆరు గంటల నుంచి టిఫిన్లు కానివ్వండి, అట్లాగే భోజనాలు కానివ్వండి, రాత్రికి కూడా పన్నెండు గంటల వరకు కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఉంటాం. వచ్చిన వారందరికీ చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేశాము. అట్లాగే ప్రతి సంవత్సరం దీన్ని ఒక మా ఒక్కరితో అయ్యింది ఏం కాదు, తరతరాలుగా దీన్ని డెవలప్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. పెద్ద ఆయన సోమరాజుపల్లి వెంకటేశ్వర్లు గారు ఆ ప్రధాన అర్చకులుగా ఉన్నప్పుడు అప్పటి నుంచి ఆ ఇళ్ళమ్మటి తిరిగి భిక్ష చేసి తీసుకొచ్చిన దాంతో శివరాత్రికి వచ్చిన భక్తులకి భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉండేవారు. కోటిరెడ్డి గారు కానివ్వండి, డాక్టర్ కృష్ణారావు గారు కానీ, చిరుపతి వెంకటేశ్వర్లు గారు కానివ్వండి, వీళ్ళందరూ మా ఫోటో స్టూడియో సుబ్రహ్మణ్యం గారని వీళ్ళంతా మాకన్నా ముందల కాలంలో వాళ్ళంతా ఏదో కాంపౌ శంకరయ్య గారు, ముఖ్యంగా కొమ్మన శంకరయ్య గారు ఈ కాంపౌండ్ వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొదలెట్టి కాంపౌండ్ వాళ్ళు ఇదంతా సాదాసీదాగా మండపంలాగా ఉన్న గుడిని గోపురాలు కట్టడం కానివ్వండి, తర్వాత కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ ఏర్పాట్లు చేశారు. ఆ తర్వాత మేము వచ్చిన తర్వాత గాలిగోపురం కానివ్వండి, అట్లాగే ముందల ఆర్చి, ఈ కింద ఫ్లోర్ ఇవన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అందరూ భక్తుల సహకారంతో, ఒకరనేం లేదు, సహకారంతో ఇవన్నీ చేస్తున్నాము. అట్లాగే ఇంకా కూడా ఈ రాబోయే కాలంలో దక్షిణామూర్తి స్వామి వారిది, కాలభైరవ స్వామి వారిది ఆలయం నిర్మించాలనుకుంటున్నాం. రెండు వేల ఇరవై ఆరులో అది కూడా ప్లానింగ్ ఉంది. ఇదంతా కూడా అందరి సహకారంతో నిర్మిస్తాలని, స్వామివారి అనుగ్రహం మాకు ఉండాలని, అలాగే భక్తులందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
నా పేరు మన్నం సింగయ్య. నేను ఇక్కడ చెరువులు చేస్తున్నాము. ఈ గుడి ఇంతకుముందు పాత గుడిగా ఉండింది. ఈ గుడిని మళ్ళీ శంకరయ్య గారు, హరిబాబు గారు వచ్చిన తర్వాత బాగా డెవలప్ చేశారు. ఈ గుడి అందరికీ అందుబాటులో ఉండడం వల్ల చుట్టుపక్కల ప్రజలందరూ వచ్చి దీన్ని పూజించి పూజిస్తున్నారు. ఈ గుడికి కూడా మంచి విగే విశేషం ఉంది. ఎందుకంటే రాములు వారు ప్రతిష్ఠ చేసిన గుడి అందువల్ల ఈ గుడికి మంచి నమ్మకం ఉంది. నమ్ముకున్న వాళ్ళు కొంతమంది వాళ్ళ నమ్మకానికి ఇబ్బంది లేకుండా జరుగుతుంది వల్ల గుడి కూడా బాగా డెవలప్ అవుతుంది. ఈ గుడిని చేయటం మేము డబ్బులు ఇవ్వటం సంగతి తర్వాత సంగతి. ఈ గుడిని బాగా డెవలప్ చేసే దాంట్లో హరిబాబు, నాయుడు, రమేష్ వీళ్ళందరూ ముఖ్య పాత్రధారులు ఉన్నారు. వీళ్ళందరూ కొద్దిగా బాగా సహకారంతో బాగా గుడిని బాగా డెవలప్ చేస్తున్నారు.
నా పేరు చిడిపోతి వెంకటేశ్వర్లు. మేము పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ ప్రాంతంలో ఉన్నాము. దాని మీద మేము ఫస్ట్లో స్మాల్ స్కేల్లో భోజనాలు కానీ కత్త కానీ పెడతా వచ్చాము. తర్వాత హరిబాబు వచ్చిన తర్వాత లార్జ్ స్కేల్లో భోజనాలు ఇవన్నీ అరేంజ్ చేశాడు. మేము ఇక్కడ ఒక రూములు ఒక మూడు రూములు కట్టించాను. తర్వాత ఈ రోడ్డు ఇదంతా డెవలప్ చేసాము. అట్లనే బయట పంతుల కాడ కూడా ఒక ఫైవ్ ల్యాక్స్ ఇచ్చి అది కూడా డెవలప్ చేసాము. ఇప్పుడు హరిబాబు వచ్చిన తర్వాత చాలా అంటే తొంభై ఐదు నుంచి జరుగుతూ ఉంది ఇది డెవలప్మెంట్. అంతకుముందు స్మాల్ స్కేల్లో చేసేవాళ్ళము, కొద్దిమంది వచ్చేవాళ్ళు. ఇప్పుడు బాగా వస్తూ ఉన్నారు అన్ని విధాలుగా. అది విషయం. Thank you all of you.
రావండి. ఇక్కడ ఫెసిలిటీస్ కానీ బాగా బ్రహ్మాండంగా ఉన్నాయండి, ఇబ్బంది లేదు. అన్ని విషయాల్లో కూడా మన హరిబాబు గారు బాగా డెవలప్ చేశారండి. అప్పుడెప్పుడో త్రేతాయుగంలో ఉన్నటువంటి ఈ రాముడు ప్రతిష్ఠి ప్రతిష్ఠించినటువంటి ఈ దేవాలయాన్ని ఇంత ప్రాముఖ్యత తీసుకొచ్చినటువంటి మన మన హరిబాబు గారు, ఇతర పెద్దలు ఉన్నటువంటి మన వెంకటేశ్వరరావు గారు, వెంకటేశ్వర గారు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఎంతమందికి ఈ విధంగా బాగా చేస్తున్నందుకు వీళ్ళందరికీ మరీ మరీ కృతజ్ఞత, అంటే కృతజ్ఞతలు చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి. ఓకే.
బాబు ఒక్కరు వెనకరమ్మా, బాబు వెనకరా.
మళ్ళు కూడా కాకుండా ఆ పక్కన.